అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. May 12, 2025 సోమవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు పౌర్ణమి, గౌతమ బుద్ధ జయంతి మరియు వైశాఖ పూర్ణిమ మరియు కూర్మ జయంతి మరియు అన్నమాచార్య జయంతి మరియు అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. సూర్యోదయం ఉదయం 5:36, సూర్యాస్తమయం సాయంత్రం 6:22. తిథి పూర్ణిమ రాత్రి 9:01 వరకు. తదుపరి పాడ్యమి. నక్షత్రం విశాఖ నక్షత్రం పూర్తిగా. యోగం వరియాన్ రాత్రి 3:21 వరకు. తదుపరి పరిగ. కరణం భద్ర ఉదయం 7:22 వరకు. తదుపరి బాలవ. శుభ సమయములు ఈరోజు సామాన్యము. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. వర్జము ఉదయం 11:38 నుండి 1:24 వరకు. అమృత గడియలు రాత్రి 9:37 నుండి 11:23 వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.